Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో మరమరాలతో ఈజీగా ఎలా స్నాక్స్ చేసుకోవాలనేది చూపిస్తాను, చూసేయండి. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు అయితే మరమరాలు తీసుకొని అందులో ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం ధనియా పౌడర్, అలాగే గరం మసాలా, కొంచెం పసుపు, అలాగే ఉప్పు, కారం ఇవన్నీ కూడా వేసుకొని అయితే కలుపుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్ల శనగపిండి, రెండు టేబుల్ స్పూన్ల బియ్య పిండి వేసుకొని ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. మరమరాలను క్రష్ చేస్తూ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా కలిపిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఒక పిండి ముద్దలాగా వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలి. చూసారా, మరమరాలను అయితే ఇలా క్రష్ చేస్తూ కలిపితేనే మనకు అందులో మంచిగా మిక్స్ అవుతాయి అన్నమాట. ఇలా అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక పిండి ముద్దలాగా వచ్చేంత వరకు అయితే ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇలా రౌండ్ బాల్స్ లాగా అయితే చేసి పెట్టుకోవాలి. చూసారా, మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా బాల్స్ అన్నీ కూడా చేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చూసారా, ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఆ బాల్స్ అన్నీ కూడా అందులో వేసేసి మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుంది, టెన్ మినిట్స్లో అయిపోతుంది. చూసారా, వేయగానే కలపకూడదు, ఒక రెండు నిమిషాల తర్వాత అటు ఇటు కలుపుతూ మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా అన్నీ కూడా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లో వేసుకోవడమే. ఇలాగే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని అన్నీ కూడా ఇలానే ఫ్రై చేసుకొని బౌల్లో వేసుకోవడమే. చూసారా, చాలా సింపుల్ అండి. ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే మన ఈజీగా చేసుకునే ఈవినింగ్ స్నాక్స్ అయితే మరమరాల స్నాక్ రెడీ అయిపోయింది. నచ్చితే ట్రై చేయండి.